చెప్పేసి నమ్ముతున్నాను. ఆ కనపడని దేవత అమ్మవారు, కనపడే దేవుడు పవన్ కళ్యాణ్ గారని ఆ రోజు ఎలాగన్నాను, ఈ రోజు కూడా ఎలాగన్నాను. ఖచ్చితంగా అక్కడ మనోహర్ గారి ద్వారా వచ్చిన హామీని నెరవేర్చుకొని ఈ జిల్లాలో ఇంకా ఒకటి రెండు నియోజకవర్గాలు మనకి ఖచ్చితంగా అవకాశం ఉంది. అక్కడ ఎక్కడో చోట మనకి ఖచ్చితంగా అవకాశం ఇస్తారని ఖచ్చితంగా పూర్తిగా నేను నమ్ముతున్నాను. ఆయన ఇచ్చిన హామీ మేరకు నేను నమ్ముతున్నాను. ధర్మల మరి ఆ నమ్మకాన్ని ఎంతవరకు మనకి వాళ్ళు ఇచ్చిన హామీ ఎంతవరకు నిలబెట్టుకుంటారనేది నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. ఎందుకంటే పిల్లి సత్యనారాయణ గారికి, పితాని సత్యనారాయణ గారికి ఆచంటలు ఇచ్చారు చెట్టుపల్లి సామాజిక వర్గ తెలుగుదేశం. ఈ జిల్లాలో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత రెండు పార్టీలకు ఉంది. జనసేన పార్టీ ఒక్కడికి కాదు, ఇటు చంద్రబాబు నాయుడుకి కూడా ఉంది. ఎందుకంటే ఇటు రెండు పార్టీలు ఓటు ట్రాన్స్ఫర్ అయితేనే ఖచ్చితంగా ఇవాళ మా కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి నాకు ఒక టికెట్ లేకుండా నేను వెళ్ళి మా కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి మీరు అందరూ చేయండి అంటే క్యాండర్కి ఇచ్చి మోస్తారు వీడియో కదా చెప్పు తీసి కొడతారు నన్ను. అందుకని అలాంటి తప్పు పవన్ కళ్యాణ్ గారు చేయరనేది నేను పూర్తిగా నమ్ముతున్నాను. మొత్తం టోటల్ పార్లమెంట్లో ఉన్న మరి ఓటు ట్రాన్స్ఫర్ ఇబ్బంది అవుతుంది. ఈ నియోజకవర్గం ఒకటే కాదు. పొద్దున్న మీ అందరికీ తెలియపరచాలి కనుక మరి సుబ్బరాజు గారు వచ్చారు, నాయుడు నాగేశ్వరరావు గారు, ఇంకెవరో ఒక నలుగురు గుత్తుల సాయి గారు, ఇలా ఒక పది మంది వచ్చారు నా దగ్గరికి. ఆయనకు కూడా మేము చెప్పడం జరిగింది, నాకు సహకరించమని చెప్పడం జరిగింది. తప్పకుండా అవుతుందండి. నాకు ఇక్కడ న్యాయం జరిగిన రోజున, నాకు ఎక్కడో చోట అకామిడేషన్ అయిన రోజున నా కేటర్కి నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది తప్ప నాకు ఎక్కడా ఏమి లేకుండా మీకు ఏదో చెప్పాలంటే నేను చెప్పే పరిస్థితి లేదు, వాళ్ళు వినే పరిస్థితి కూడా ఉండదు. అందుకని మీ వంతు మీరు కూడా ఇక్కడ చేసుకోవాల్సిన బాధ్యత మీ ఉందో. ఇక్కడ టికెట్ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే గెలవటం కూడా సవాల్లాగా ఉంటుంది కనుక ఆ బాధ్యత మీరు కూడా మీ పార్టీ తరఫున తీసుకొని ఇక్కడ న్యాయం నాకు న్యాయం జరిగేలాగా చెప్పాను. అది కూడా చెప్పాను నేను. ఇటు రామచంద్రపురం కానీ కాకినాడ రూరల్ కానీ ఎక్కడో చోట రెండు నియోజకవర్గాలు బీసీలు పోటీ చేసే నియోజకవర్గాలు ఖచ్చితంగా అక్కడ ఏదో ప్లేస్లో నాకు అకామిడేషన్ చేసేలాగా మీరు కూడా మీ అధిష్టానం మాట్లాడండి. మాకు పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి కూడా మాకు హామీ వచ్చింది, మీ ప్రయత్నం కూడా మీరు చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. ఆ రోజుని నాకు అక్కడ అకామిడేషన్ వచ్చిన రోజుని తప్పకుండా మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కేకేసి నేను మాట్లాడి మీకు న్యాయం చేసేదానికి నేను ఖచ్చితంగా నేను కృషి చేస్తానని ఆయన పెద్ద వచ్చిన పెద్దలందరికీ కూడా మీకు చెప్పడం జరిగింది. అందుకని దయచేసి ఒక నాలుగైదు రోజులు అంటే ఈ మీటింగ్ ఎల్లుండి మీటింగ్ కనుక మరి మీటింగ్ రాదలుచుకున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా రండి. ఆ మీటింగ్ని సక్సెస్ చేయవలసిన బాధ్యత కూడా మనకు ఉంది. నేను చెప్పవలసిన బాధ్యత కూడా మీ ఆవేదన మీకు ఉంది, కానీ నేను చెప్పాలి, మీకు ఖచ్చితంగా మీకు చెప్పాలి కనుక నేను చెప్తా ఉన్నాను. నేనైతే మీటింగ్ వెళ్ళి అక్కడ ఆ వేదిక మీద కూర్చొని మంచి చెడ్డ మరి అక్కడ అంటే కళ్యాణ్ గారితో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, కానీ ఆ పెద్దలందరూ ఉంటారు కనుక ఇప్పుడు నా కోసం ఒక్కడే బాధపడలేదు, నా నియోజకవర్గ ప్రజలతో సహా రాష్ట్రం మొత్తం అంతా కూడా, రాష్ట్రం అన్ని నియోజకవర్గాలు కూడా ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తారు, అన్నా నీకు టికెట్ లేదు అది. అందుకని ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సమావేశం ద్వారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి కానీ, అలాగే అచ్చెన్నాయుడు గారు కానీ, నేను విన్నవిస్తా ఉన్నాను. ఇక్కడ మీరు గెలవాలన్నా, ఇక్కడ మేం గెలవాలన్నా, మా చోట మేం గెలవాలన్నా, మీ చోట మీరు గెలవాలన్నా ఖచ్చితంగా రెండు పార్టీల్లోని కూడా సముచిత స్థానం ఉండాలి. సీట్లు ఎన్ని అనేది అది నేను మాట్లాడకూడదు, ఎందుకంటే మా అధ్యక్షులు వారు నిర్ణయం మీద తీసుకున్నారు కనుక. కానీ కమ్యూనిటీకి బీసీ సామాజిక వర్గం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా అత్యధికంగా ఉన్న సామాజిక వర్గం, దరిద్రంగా పద్నాలుగు పదిహేను నియోజకవర్గాల్లో ఇక్కడ నలభై వేలు సుమారు ఓట్లు ఉన్న నియోజకవర్గం. ఖచ్చితంగా మాకు ఇక్కడ ఎక్కడో చోట నాకు అకామిడేషన్ చేయకపోతే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కనుక మనం రేపు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మేము ఈ పొత్తు పెట్టుకున్నామని మీ ఇద్దరు ఇరువురు నాయకులు చెప్పిన మాటని మేము నమ్మి అంగీకరిస్తూ ఈ పార్టీల్ని బలోపేతం చేసుకుంటూ తిరుగుతున్నాం కనుక నాకు కూడా పూర్తిగా మీరు ఖచ్చితంగా ఇక్కడ జనసేన పార్టీ నుంచి ఒక శెట్టిపల్లికి ఇస్తేనే రేపు పొద్దున మేము వెళ్ళి ఎవరికన్నా ఓట్లు ఏమన్నాడన్నా, ఇంకో నియోజకవర్గంలో ఫోన్ చేసి చెప్పాలన్నా మాకు ఆ అవకాశం మాకు ఉంటుంది తప్ప మాకు ఎక్కడో ఇచ్చేది ఏదో నామినేటెడ్ పదవులు ఇస్తాం అయ్యి ఇస్తామంటే మాత్రం జరిగే పని కాదు. ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా నాకు ఎక్కడో చోట పోటీ చేసే అవకాశం కల్పించాలి. అది రామచంద్రపురం, కాకినాడ రూరల్ ఈ రెండు నియోజకవర్గాలే మాకు ఖచ్చితంగా శెట్టిబలిజ సామాజిక వర్గాల నియోజకవర్గాలు. అవసరమైతే మీరు అక్కడ కాకినాడ రూరల్లో నానాజీ గారికి ఇచ్చారు, మంచిది, తప్పేం లేదు. మరి కాకినాడ టౌన్కి వెళ్ళమని మరి మాట్లాడారు మొన్న. కాకినాడ టౌన్లో నాకు ఉపయోగం లేదు, నాకు వెళ్ళినా ఉపయోగం లేదు. అది పంతం నానాజీ గారికి కాకినాడ టౌన్ పంపించి నన్ను కాకినాడ రూరల్ అకౌంట్ చేస్తే అది కూడా చాలా సముచితంగా మా కమ్యూనిటీ కూడా అక్కడ హర్షిస్తుంది. అందుకని ఏది ఏదైనప్పటికీ కూడా రెండు నియోజకవర్గాలు ఎక్కడి నుంచైనా సరే ఖచ్చితంగా నాకు పోటీ చేసే అవకాశం కల్పించాలని చెప్పేసి మా కార్యకర్తలు మరి వచ్చారు. జనసేన పార్టీ కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో మరి ఎంతసేపు ఉండి నాకు సంఘీభావం పలికిన మరి ప్రతి ఒక్కరికి కూడా, ఇంకా అంటే విషయం ఎవరికి చాలా చెప్పలేదు, ఏదో అట్టట్ట తెలుసుకుని వచ్చిన ఈ జన సందోహానికి ప్రత్యేకమైన పాదాభివందనాలు చేస్తూ ఖచ్చితంగా రెండు పార్టీల అధ్యక్షులు అలాగే యువ నాయకులు మరి లోకేష్ గారికి నేను పాదయాత్రలో మూడు రోజులు మీతో నడిచాను. నేను నా మంచి చెట్లన్నీ కూడా మీరు కూడా చూశారు, మీరు కూడా పితాని పితాని గారు అని చెప్పేసి మీరు కూడా చాలా చక్కగా మాట్లాడారు, నాతో కూడా సెల్ఫీ కూడా దిగారు మీరు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జనసేన పార్టీ నుంచి ఒక శెట్టిబలిజకి సీట్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. అది ఖచ్చితంగా మీరు ఆచరణలో తీసుకుని దాన్ని ఆచరణలో పెట్టి ఖచ్చితంగా టికెట్ కేటాయించేలాగా మీరు కూడా మీ ప్రయత్నం అంటే పొత్తులో ఉందా కనుక, లేదంటే ఇది మా అధ్యక్షులు చేయవలసిందే, అంటే మీరిద్దరు ఒకరికొకరు సహకరించుకొని ఖచ్చితంగా ఇక్కడ టికెట్ ఇప్పించుకునే బాధ్యత ఈ రెండు పార్టీల మీద ఉంది కనుక ఖచ్చితంగా మీరు ఆ విధంగా మీరు ముందుకెళ్ళాలని, ఖచ్చితంగా రేపు ఆ రోజు అన్న రోజు జరిగిన రోజుని ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అన్ని నియోజకవర్గాల్లోని గెలుస్తాయి ఖచ్చితంగా. మరి రేపు ప్రభుత్వం ఏర్పడడానికి ఉంటుంది. లేదంటే దీని నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ముందు మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని దీన్ని సవరించడానికి ప్రయత్నం చేసుకోవాల్సిందిగా. ఎందుకంటే నేను వెళ్ళి చెప్పడానికైనా ఇంకోటి చేయడానికైనా నన్ను ఏ రోజైనా నీకు ముమ్మిడివరం సీటు మారుస్తున్నాం, నీకు ఏదన్నా ఇంకొక ఆప్షన్ ఉందా అని ఎవరు ఏ నాయకులు కూడా నా మా పార్టీ నుంచి ఎవరు అడగలేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను మాట్లాడలేదు కనుక ఎవరెవరో ఏదో అనుకోవచ్చు. నేను మనోహర్ గారితో కూడా అదే చెప్పాను. ఎందుకంటే మీరు కేకేసి కనీసం ఏంటి మేము ఇక్కడ అక్కడ మీకు అవకాశం కుదరట్లేదు, పొత్తులో ఇచ్చేస్తున్నాం, కానీ దానివల్ల మరి మీకు ఏదన్నా ఇంకా రామచంద్రపురం, కాకినాడ రూరల్ ఇంకా మీకు రెండు ఉన్నాయి కనుక మీరు ఎక్కడికైనా మీరు ఏదైనా మీకు మీరు ఏదైనా ఎక్కడికైనా వెళ్తారంటే చెప్పండి.